హలో అందరికీ, welcome back to Saveera's world. ఈరోజు మనం ఎంతో టేస్టీగా మరియు సింపుల్గా ఉండే రెస్టారెంట్ స్టైల్లో chicken dum biryani చేసుకుందామండి. ముక్క ఎంతో జ్యూసీగా ఉంటుంది, పచ్చివాసన అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనం రెస్టారెంట్ స్టైల్లో తిన్నట్టే ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చండి. అసలు Biryani చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే Biryani కోసం బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తోని నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ వచ్చింది. ఈ రైస్ని బాగా ప్రెస్ చేస్తూ కాకుండా పైన పైన వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కోసం నేను మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నానండి కర్రీలోకి. మిగిలిన నాలుగు నేను రైస్లోకి వాడుతున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసం మనం ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల మంచిగా వేగుతాయి మనకి ఆనియన్స్. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను చూపిస్తున్నట్టు విధంగా ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. మరి దగ్గరుండి ఫ్రై చేసుకోండి, లేదంటే మరి మాడిపోతే టేస్ట్ అంత బాగోదు. మనం చూసుకొని ఫ్రై చేసుకోండి. నేను చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ కలర్కి వస్తే సరిపోతుంది మనకి. ఆనియన్స్ రెడీ అయిపోయినాయి, బ్రౌన్ ఆనియన్స్. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వెడల్పుగా ఆరబెట్టుకోండి. అప్పుడే చాలా క్రిస్పీగా అవుతాయి మన ఆనియన్స్. తర్వాత ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా సరిపోతుంది హాఫ్ కేజీ రైస్కి. ఇప్పుడు దీంట్లోకి రెండు ఇలాచి, మూడు ఇంచులు దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు లవంగాలు తీసుకోండి, రెండు Biryani ఆకు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకోండి. కసూరి మేతి యాడ్ చేసుకోవడం వల్ల మన Biryani చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బిన అల్లం అండి. అప్పటికప్పుడు రుబ్బిన అల్లమే టేస్ట్ బాగుంటుందండి బిర్యానీకి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను, నా మా టేస్ట్కు తగ్గట్టుగా యాడ్ చేశాను. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. ఉప్పును తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి తక్కువ అయితే.
ఇప్పుడు షాజీరా చే యాడ్ చేసుకోండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేయండి. కొత్తిమీర ఎంత బా ఎంత ఉంటే అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది Biryani. ఉంటే పుదీనా యాడ్ చేసుకోండి. మాకు ఇక్కడ ఒరిస్సాలో పుదీనా దొరకదండి, నేను యాడ్ చేయలేదు. నెక్స్ట్ మన బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. మొత్తంగా యాడ్ చేయకుండా కొన్ని పక్కన పెట్టుకోండి, అవి లాస్ట్లో వాడతాము Biryani కోసమని. కర్రీలోకి అయితే బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక స్పూను ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇది కూడా నేను ఇంట్లో చేసిన ధనియాల పొడేనండి. ఇప్పుడు Biryani మసాలా Biryani మసాలా మీరు బయట దొరికే ఏ ఫ్లేవర్ అయినా ఏ బ్రాండ్ అయినా వాడుకోండి. ఇప్పుడు చికెన్ మసాలా కూడా వాడుకోండి, ఇదైనా సరే బయటదైనా పర్లేదు, బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక చెంచా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేది స్మెల్ రాకుండా బాగుంటుంది. మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ ఆయిల్ని యాడ్ చేయండి. అదే ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మంచిగా మసాజ్ చేసుకోండి. మన ముక్కలకి అల్లం పేస్టు, ఉప్పు, కారము, ధనియాల పొడి, మసాలాలు అంతా బాగా పట్టేలాగా, ఆయిల్ ముక్కలకు పట్టేలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. నేను చూపిస్తున్నట్టుగా మరి ఎంత ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే అంత జ్యూసీగా ఉంటాయి మనకు ముక్కలు. ఇప్పుడు పెరుగు యాడ్ చేయండి. నేను ఒక ఎనిమిది చెంచాల పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు ముందుగా యాడ్ చేయొద్దండి, ఎప్పుడైనా ఉప్పు కారంతో యాడ్ చేస్తే పెరుగు ముక్కలకు పట్టదు. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాతే పెరుగు యాడ్ చేసుకొని మంచిగా మసాజ్ చేసుకొని దీన్ని కూడా ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోండి. లేదంటే టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోండి. ఇప్పుడు రైస్లోకి రెండు యాలక్కాయలు తీసుకోండి, రెండు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, నాలుగు ఐదు ఐదు నుంచి ఆరు మిరియాలు, కొంచెం రాతి పువ్వు ఉంటే తీసుకోండి, లేదంటే లేదు, ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది. నాలుగు పచ్చిమిర్చి, మూడు Biryani ఆకులు తీసుకోండి. పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నేను చూపించిన మసాలాలన్నీ మనం రైస్లోకి యాడ్ చేద్దాము. మనం చికెన్ మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా పక్కకి. ఇప్పుడు మనం రైస్ అండి, మనం రైస్ ఉడికించుకోవాలి. దీంట్లోకి కొంచెం Biryani మసాలా యాడ్ చేసుకోండి. Biryani పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల మన రైస్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు ఎలా యాడ్ చేసుకోవాలని అంటే ఆ నీటిని టేస్ట్ చేస్తే మనకు ఉప్పు నీళ్ళు టేస్ట్ చేసుకున్నట్టుగా తగలాలి, అప్పుడే చాలా బాగుంటుందండి. మనకి వాటర్ టేస్ట్ చేస్తే ఉప్పు నీళ్ళలాగా తగలాలి, అప్పుడే మన రైస్కి ఉప్పు పట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. మనకు రైస్ ఎలా ఉండాలంటే ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి, కొంచెం పలుగ్గా ఉండాలండి. వార్చుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దీన్ని స్టవ్ మీద పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం రైస్ వాటర్ అండి, రైస్ వాటర్ని వార్చేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, అవి తీసుకొని పక్కన పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఈ రైస్ వాటర్ యాడ్ చేయడం వల్ల మన గ్రేవీ వస్తుంది, ప్లస్ మళ్ళీ గ్రేవీ చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు అనేవి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలి, మిగతాది దమ్ములో ఉడుకుతుందండి మనం దమ్ పెట్టినప్పుడు. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ గ్రేవీని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. కొంచెంగా తీసుకోండి. ఆ గ్రేవీ ఎప్పుడు వాడాలో చెప్తాను నేను. నేను చూపిస్తున్నట్టుగా గ్రేవీ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ముక్కలని మన బాండీలో లెవెల్గా చేసుకోండి, అప్పుడే అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. నెక్స్ట్ మనము ఉడికించుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోండి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా లెవెల్గా యాడ్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేయండి పైనుండి. నెక్స్ట్ కొత్తిమీర మనం సన్నగా తరుక్కొని పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేయండి. దీంట్లోకి సాఫ్రాన్ పాలు కానీ మనం ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. మనం గ్రేవీ యాడ్ చేస్తాం కాబట్టి అవి ఏమీ యాడ్ చేసుకోవాలని పని లేదండి. చూడండి నేను పక్కన తీసుకొని పెట్టుకున్న చికెన్ గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని యాడ్ చేయండి. నెక్స్ట్ దమ్ పెట్టేయండి. ఈ దమ్ పిండి కానీ క్లాత్ కానీ ఏం పెట్టనవసరం లేదు, ఆవిరి పోని మూతుంటే సరిపోతుందండి దీనికి. దీన్ని మనం ఎలా దమ్ చేయాలంటే five minutes లో మీడియం ఫ్లేమ్ మీద దమ్ చేయండి. లో ఫ్లేమ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్, టోటల్గా ట్వంటీ మినిట్స్లో మన Biryani రెడీ అవుతుంది. మనం ఆల్రెడీ ముక్క ఉడికిచ్చాం కాబట్టి ఎక్కువగా దమ్ ఏం అవసరం లేదు. చూడండి ఎంతో టేస్టీగా ఉండే restaurant style chicken biryani ready అయింది. సూపర్గా ఉంటుందండి టేస్ట్. దీనికి అసలు ఏ గ్రేవీ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఆనియన్స్ పెట్టుకొని తింటే సూపర్గా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చికెన్ కర్రీయే కాకుండా అప్పుడప్పుడు ఇలా chicken biryani చేసుకున్న టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా.